హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, మాజీ సీఎంకు అనారోగ్యం పరిస్థితి విషమం. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒడిశా మాజీ ముఖ్యమంత్రి, బీజేడీ అధినేత నవీన్ పట్నాయక్ భువనేశ్వర్లోని ఒక ఆసుపత్రిలో చేరారు. పట్నాయక్ ఆరోగ్యం క్షీణించడంతో ఆదివారం ఆగస్టు పదిహేడు ఆసుపత్రికి తరలించారు. డెబ్బై ఎనిమిదేళ్ల నవీన్ పట్నాయక్ చాలా కాలంగా వయసు సంబంధిత సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఈ కారణంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. కొన్ని రోజుల క్రితం ఆయన ముంబైలోని ఆసుపత్రిలో శస్త్రచికిత్స చేయించుకుంటున్నారు. అయితే మరోసారి ఆయన ఆరోగ్యం క్షీణించడంతో భువనేశ్వర్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు కుటుంబ సభ్యులు. డెబ్బై ఎనిమిదేళ్ల మాజీ ముఖ్యమంత్రి శనివారం రాత్రి అసౌకర్యానికి గురయ్యారని, ఆ తర్వాత వైద్యులు ఆయన నివాసం నవీన్ నివాసానికి వెళ్లారు. పట్నాయక్ ఆరోగ్యంపై ఆసుపత్రి త్వరలో బులెటిన్ విడుదల చేస్తుందని బీజేడీ సీనియర్ నాయకుడు ఒకరు తెలిపారు. పట్నాయక్ ఇటీవల ముంబై ఆసుపత్రిలో ఆర్థరైటిస్ వెన్నుముక శస్త్రచికిత్స చేయించుకున్నారు. ఆయన జూన్ ఇరవైన ముంబైకి బయలుదేరారు. జూన్ ఇరవై రెండున శస్త్రచికిత్స చేయించుకున్నారు. జూలై ఏడున డిశ్చార్జ్ అయ్యారు. జూలై పన్నెండున ఒడిశాకి తిరిగి వచ్చారు. నవీన్ పట్నాయక్ నేతృత్వంలోని బీజేడీ ఒడిశాలో చాలా కాలం అధికారంలో ఉంది. పట్నాయక్ వరుసగా ఐదు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. మార్చి రెండు వేలలోని ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఆ తర్వాత జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన ఈ పదవిలో కొనసాగారు. నవీన్ పట్నాయక్ బీజూ పట్నాయక్ కుమారుడు. బీజూ పట్నాయక్ కాంగ్రెస్ నుండి విడిపోయి బీజూ జనతా దళ్ను స్థాపించారు.